నమస్తే, Antaraardhaనికి స్వాగతం. బొమ్మలు వేయటం ఎలా పాఠంలో ఈరోజు బ్యాక్గ్రౌండ్ గురించి నేర్చుకుందాం. బొమ్మల్లో బ్యాక్గ్రౌండ్, నేపథ్యం అంటే బొమ్మల వెనకాల చిత్రించాల్సిన అంశాలు. అసలు బ్యాక్గ్రౌండ్ ఉండాలా వద్దా అనే చర్చ కూడా ఉంది. కొందరు ఆర్టిస్టులు ఏమో బ్యాక్గ్రౌండ్ ఎందుకు, ఫోర్గ్రౌండ్ ఉంటే చాలు, మన సబ్జెక్ట్ ఉంటే చాలు, ఆబ్జెక్ట్ ఒకటేస్తే చాలు అని చెప్పి ఒక బొమ్మ వేసేసి దాని వెనకాల కలర్స్తోనో లేకుంటే సింగిల్ కలర్ ఒకటే కలర్తోనో నింపేస్తారు. కానీ లేదా ఏం చేస్తారంటే అబ్స్ట్రాక్ట్ అంటే అట్లా కలర్స్ వేసేయడం, అబ్స్ట్రాక్ట్ కలర్లతో నైరూప్య విధానంతో బ్యాక్గ్రౌండ్ నింపేస్తున్నారు. ఈ బ్యాక్గ్రౌండ్ ఉండాలా వద్దా అనే చర్చ చాలా ఏళ్ల నాటిది. మొదట్లో ఆర్టిస్టులంతా కూడా తప్పనిసరిగా బ్యాక్గ్రౌండ్ వేసేవాళ్ళు. కొందరైతే హొరైజాన్ మొత్తం దాకా ప్రతి చిన్న ఆకు ఆకు కనిపిస్తున్న రెమ్మ రెమ్మ పువ్వు పువ్వు ఆకాశం మేఘాలు పక్షులు కనిపిస్తున్న ప్రతిదీ వేసేవాళ్ళు. బ్యాక్గ్రౌండ్ విస్తారంగా వేసేవాళ్ళు. ఆ తర్వాత తర్వాత ఇజమ్స్ పుట్టిన తర్వాత బ్యాక్గ్రౌండ్ వేయాలా బ్యాక్గ్రౌండ్ వేయొద్దా అనే చాలా రకాల వాదనలు ఉన్నాయి. కొందరు వేయట్లేదు, కొందరేమో బ్యాక్గ్రౌండ్ చాలా అవసరం అంటున్నారు. నిజానికి బ్యాక్గ్రౌండ్ చాలా విషయాలు చెబుతుంది, చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, చాలా సమాచారం ఇస్తుంది మనకు. ఒక బొమ్మలో ఆ బొమ్మ మూడు తెలియాలి ముఖ్యంగా, తర్వాత ఆ బొమ్మ ఎక్కడుంది తెలియాలి, స్థలం తెలియాలి, స్థల కాలాలు అంటారు కదా, అట్లా కాలం తెలియాలి. పగలా పొద్దున సాయంత్రమా, పాతదా కొత్తదా, నిన్నటిదా ఇప్పటిదా అనే సంగతి కూడా తెలియాలి. ఇవి తెలిసేటట్టు వెయ్యాలంటే తప్పనిసరిగా బ్యాక్గ్రౌండ్ చిత్రణ అవసరం వస్తుంది. ఇవన్నీ తెలియలేదనుకోండి మన ప్రయత్నం అంతా దాదాపుగా వ్యర్థమైపోతుంది. అందంగా కనిపించవచ్చు కానీ ఇతరేతర సమాచారం ఉండదు. ఉదాహరణకు నేను ఒక విషయం చూపెడతాను, బ్యాక్గ్రౌండ్ గురించి చూపెడతా. నేపథ్యం అనేది ఎంత విలువైంది అనేది. ఇక్కడ ఒక మనిషి బొమ్మ వేద్దాం, రఫ్గా వేస్తాము, ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వట్లేదు, కూర్చున్నాడు.
ఉట్నే కూర్చున్నాడు, ఏ బ్యాక్గ్రౌండు లేదు. ఈ ఉట్నే కూర్చున్న బొమ్మకు బ్యాక్గ్రౌండ్ ద్వారా ఏమేం తెలుస్తుంది చూద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ ఒక రచ్చబండ వేసి ఒక చెట్టు పెట్టి పాకలు కానీ పెంకుటిళ్ళు కానీ గుడిసెలు కానీ పెట్టినట్టయితే ఎక్కడ కూర్చున్నట్టు? ఒక విలేజ్లో ఒక రచ్చబండ మీద కూర్చున్నాడు అదే మనిషి. అదే మనిషిని మనం ఇప్పుడు ఏం చేద్దామంటే మనం గీసిన అదనపు గీతలన్నీ తీసేసి మొత్తం గ్రామం లేదు, పల్లెటూరు లేదు, చెట్లు లేవు, చేమలు లేవు, గుడిసెలు లేవు, పాకలు లేవు, ఇళ్ళు లేవు, ఏమీ లేదు. ఒట్టొక రాయి వేసాం. వేసి పెద్దగా ఏమీ లేకుండా దూరాన అడవి లాంటిది వేద్దాం. మనకు తెలిసిపోతుంది అడవిలో ఒక రాయి మీద కూర్చున్నట్టుగా అర్థమైపోతుంది మనకు. ఇదే వ్యక్తిని మళ్ళీ బ్యాక్గ్రౌండ్ తీసేసి మళ్ళీ బ్యాక్గ్రౌండ్ తీసేసి అదే వ్యక్తి అలానే కూర్చున్నాడు. ఆయన ఆర్థిక స్తోమత ఏమిటో, ఎక్కడ ఎలాంటి వాడో, ధనికుడో పేదవాడో పెద్దగా తెలియదు. కొంచెం తెలుస్తుంది కానీ పెద్దగా తెలియదు. నేను ఇప్పుడు ఏమేస్తున్నానో చెప్పాల్సిన అవసరం ఉండదు.
ఏమేస్తున్నాను అనేది చెప్పాల్సిన అవసరమే ఉండదు. ఇంత స్వేచ్ఛగా బయట అడవిలోనో గ్రామంలోనో పల్లెలోనో కూర్చున్న వ్యక్తి ఒక్కసారిగా ఖైదీ అయిపోయాడు జస్ట్ బ్యాక్గ్రౌండ్తోని. బ్యాక్గ్రౌండ్ ఇంత ఇంపార్టెన్స్ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్కు ఇంత ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇట్లా మనం ఈ వ్యక్తిని ఎక్కడెక్కడైనా కూర్చోబెట్టవచ్చు. ఇంకా ఇక్కడ సోఫా పెట్టినా కూడా అయిపోతుంది, లేదా కుర్చీ పెట్టొచ్చు, సోఫా పెట్టొచ్చు, లేకుంటే ఒక ఇంట్లో కూర్చున్నట్టు చేయొచ్చు. సో బ్యాక్గ్రౌండ్కు ఇంత ప్రాముఖ్యం ఉంటుంది. ఇట్లా ఎన్నెన్నా చెప్పొచ్చు. ఎన్ని చెప్పే కొద్దీ మనకు సమయాభావం వల్ల ఇంకో ఎక్కువ విషయాలు చెప్పలేం, కానీ ఆ బ్యాక్గ్రౌండ్ వల్ల మనకు చాలా సమాచారం, చాలా వివరాలు తెలుస్తాయి. తెలియాలి కూడా. తెలియకుంటే ఉట్టి బొమ్మకు విలువ లేదు, అసలు ఆ బొమ్మకే విలువ ఉండదు. ఏం చేస్తున్నాడు, ఏం చేస్తున్నట్టు. ఇది బ్యాక్గ్రౌండ్ ప్రాముఖ్యం. ఇట్లాగే టైం తెలుస్తుంది. టైం ఎట్లా తెలుస్తుందంటే, ఈయనే కూర్చున్నాడు మామూలుగా, ఇంట్లోనే కూర్చున్నాడు అనుకుందాం, టీవీ చూస్తూ టీవీ చూస్తూ ఇంట్లో కూర్చున్నాడు అనుకుందాం. ఏదో టీవీలో ఏదో బొమ్మ వస్తుంది, కార్టూన్ బొమ్మను ఏదో వస్తుంది టీవీలో, నవ్వుతున్నాడు. మరి టైం ఎట్లా తెలియాలి? టైం తెలియడానికి రెండు రకాల ఉంది మనకు. ఇక్కడ ఒక గడియారం పెట్టి ఆ గడియారంలో టైం పెట్టొచ్చు, అది డైరెక్ట్ పెట్టినట్టు అవుతుంది. కానీ అది ఈ టైము అంటే పది గంటలు, దాదాపుగా పది గంటలు ఉదయం రాత్రిపూట మనకు తెలియదు గడియారం పెట్టినంత మాత్రాన. అదే ఇక్కడ ఒక కిటికీ పెట్టి, అంటే బ్యాక్గ్రౌండ్ గురించి చెప్తున్నాం కాబట్టి ఇక్కడ ఒక కిటికీ పెడదాం. కర్టెన్స్ కూడా వేసుకున్నాడు కిటికీకి.
కిటికీ పెట్టి ఇక్కడ ఒక సూర్యుడిని పెట్టినట్టయితే మధ్యాహ్నం పూట లేదా డే అనేది తెలుస్తుంది. ఇది రాత్రి కాదు అని తెలుస్తుంది. కానీ ఇంట్లో కూర్చొని పెట్టుకున్నాడు. మంచి సంపన్నుడే, కొంచెం డబ్బులు ఉన్నవాడే పర్లేదు అనుకుంటే ఇక్కడ ఒక ఏసీ పెడితే, ఎండాకాలం కదా, ఏసీ పెడితే ఇంకొంచెం బాగా ఉన్నట్టు అవుతుంది. లేదా ఇంకొంచెం సోఫా, రిచ్ సోఫా పెట్టొచ్చు, కళ్ళద్దాలు పెడదాం, దాంతో పూర్తిగా మారిపోతుంది. ఇక్కడ ఈ ఒక్క సూర్యుడిని తీసేసి, జస్ట్ సూర్యుడిని తీసేసి చంద్రుడిని పెడితే హ్యాపీగా రాత్రిపూట సినిమాను ఏదో చూస్తున్నాడు అని అర్థం వస్తుంది. అంటే ఇక్కడ మూడు తెలుస్తుంది, టైం తెలుస్తుంది, ఉన్న స్థలం తెలుస్తుంది, ఎక్కడున్నాడు అనేది. ఇది బ్యాక్గ్రౌండ్ ప్రాముఖ్యం. ఇట్లా చెప్తూ పోతే బ్యాక్గ్రౌండ్ గురించి చాలా వివరాలు, చాలా విషయాలు మనం చెప్పుకోవచ్చు. ఇప్పటితో ఇది ముగిస్తున్నాను. మరోసారి మరిన్ని వివరాలు బ్యాక్గ్రౌండ్ గురించి చర్చించుకుందాం. ఈ వీడియో సాంతం చూసినందుకు ధన్యవాదాలు. మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయనట్టయితే మా ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.